భారత చైతన్య యువజన పార్టీ కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిని డాక్టర్ అనూష యాదవ్ శనివారం కాకినాడలోని వివిధ ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
ఎన్నికల ప్రచారానికి చివరి రోజు అయిన శనివారం ఆమె వివిధ ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ అనూష యాదవ్ మీడియాతో మాట్లాడుతూ అతి చిన్న వయసు గల తనను నియోజకవర్గ ప్రజలు ఎంతగానో ఆదరిస్తున్నారని తెలిపారు. ఎన్నికలలో కాకినాడ ఎంపీగా విజయం సాధిస్తే జిల్లాలో ఉన్న అనేక సమస్యలను పరిష్కరిస్తానని ఆమె అన్నారు.
చెప్పండి.
నమస్తే అండి అందరికీ. నా పేరు అనూష యాదవ్. నేను కాకినాడ జిల్లా BCY పార్టీ తరఫున ఎంపీగా పోటీ చేస్తున్నాను. చెరుకు రైతు గుర్తు మీద ఇప్పటికే కాకినాడ జిల్లాలో ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థి ఒకరు, అలాగే పిఠాపురం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థి ఒకరు, కాకినాడ జిల్లా నుంచి ఎంపీ అభ్యర్థిగా నేను బరిలో ఉన్నాము. ఈ ఇప్పుడున్న ప్రధాన పార్టీల పాలనలో విసిగిపోయిన ప్రజలందరూ కూడా ఒక కొత్త రాజకీయ వ్యవస్థను కోరుకుంటున్నారు. ఆ యొక్క కొత్త రాజకీయ వ్యవస్థను స్థాపించడానికి BCY పార్టీ అధినేత అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ గారు తృతీయ ప్రత్యామ్నాయంగా భారత చైతన్య యువజన పార్టీ స్థాపించడం జరిగింది. ఈ యొక్క పార్టీని ప్రజలందరూ కూడా ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు. మా పార్టీ బడుగు బలహీన వర్గాల కోసం ఏర్పడిన పార్టీ అనేసి BCY పార్టీని ఆదరిస్తున్నారు. ఇప్పుడున్న నాయకులందరూ కూడా ఎన్నో మాయమాటలు చెప్పి మభ్య మభ్యపెట్టి ప్రజల్ని ఓట్ల కోసం అడుగుతూ ఓట్లు కొనుక్కుంటూ పబ్బ వాళ్ళ పబ్బం గడుపుకుంటున్నారు. అధికారంలోకి వచ్చినాక BCY పార్టీ మంచి హామీలను, రైతులకి అనుగుణంగా ఉండే వ్యవస్థను, యువతకు ఉపాధి కల్పించే విధంగాను, మహిళలను మహిళా సంరక్షణ ధ్యేయంగాను BCY పార్టీ పనిచేస్తుంది. BCY పార్టీ ప్రజల కోసం ఏర్పడిన పార్టీ, బడుగు బలహీన వర్గాల కోసము, వెనుకబడిన తరగతుల కోసం, దళితుల కోసము, మరీ ముఖ్యంగా రాష్ట్రం ఎంత అభివృద్ధి చెందినా వెనుకబడిన రైతుల కోసము మా BCY పార్టీ వర్క్ చేస్తూ ఉంటుంది. నేను కాకినాడ ఎంపీగా ఎన్నికైనాక ఇప్పుడు ఇప్పుడు వరకు ఎంపీలు అందరూ కూడా ఎన్నికయ్యారు, అగ్రవర్ణాల నాయకులు ఎన్నికయ్యారు. కానీ ప్రజల పక్షాన పోరాడిన పాపాన పోలేదు. వాళ్ళ వాళ్ళ గెలుపు వాళ్ళ ఇది చూసుకున్నారు తప్పించి ప్రజలు పక్షాన్ని నిలబడలేదు. మరీ ముఖ్యంగా కాకినాడ జిల్లాలో అన్ని గ్రామాల్లోనూ కూడా రోడ్లు వేయాల్సి ఉంది, వాటర్ సిస్టమ్ ప్రాబ్లం ఉంది, విద్యార్థులకు కోచింగ్ సెంటర్స్ ఇక్కడ అందుబాటులో లేని కారణాలు, అలాగే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు, మరీ ముఖ్యంగా హాస్పిటల్ హాస్పిటలైజేషన్, ఇవన్నీ కూడా సమస్యలు నా దృష్టిలో ఉన్నాయి. నేను కాకినాడ ఎంపీగా గెలిచినాక కూడా ఇవన్నీ కూడా నెరవేరుస్తానని, ప్రతి వ్యవస్థలోనూ కూడా ప్రక్షాళన చేస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ప్రజల ఆదరణ ఎలా ఉందండి?
ప్రజల ఆదరణ చాలా ఆనందాన్ని ఇస్తుందండి నాకు. ఎందుకంటే నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. మా అమ్మాయి వస్తుంది, అనూష వస్తుంది, చిన్న వయసులోనే ఇంత అవకాశం వచ్చింది, తప్పకుండా మిమ్మల్ని గెలిపిస్తాము అని ప్రజలు చాలా మా మహోత్తరమైన ఆహ్వానం పలుకుతున్నారు. నాకు నాకు ఇంతటి అవకాశాన్ని ఇచ్చిన మా అధినేత అధ్యక్షులు BCY పార్టీ అధ్యక్షులు బోడే రామచంద్ర అన్న గారు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నా వెన్నంటే నిత్యం ఉంటూ నన్ను నడిపిస్తున్న BCY పార్టీ కార్యకర్తలకు, శ్రేయ నా శ్రేయోభిలాషులకు, నా కుటుంబ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. యువతకి మంచి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తామని, మరీ ముఖ్యంగా రైతు వెన్నుముక, రైతే మార్గనిర్దేశం రాష్ట్రానికి దేశానికి అంటున్నారు తప్ప రైతులకు ఎటువంటి ఆ కార్యాచరణ రూపంలోనూ కానీ ఎటువంటి సహాయ సహాయ సహకారాలు కానీ అందేవట్లేదు. పంట నష్టపోయిన టైంలో కానీ, ఆ పంట మునిగిపోయిన టైంలో కానీ, లేదంటే విత్తుకు కావాల్సిన సామాగ్రి కానీ అసలైన సామాగ్రిని ఇవ్వట్లేదు. వీ వీటన్నిటిని మేము దృష్టిలో ఉంచుకుని BCY పార్టీ మంచి మేనిఫెస్టోని తయారు చేసింది. రైతులకు కావాల్సిన విత్తులను, ఆ ఎరువులను అన్నిటిని కూడా ఉచితంగా ఇస్తూ ఉపాధి ఉపాధి హామీ కూలీ వ్యవస్థను కూలీలకు అనుసంధానం చేసి పంటల్లో పనిచేసే కూలీలను ఉపాధి హామీ ద్వారా పరిగణలోకి తీసుకుంటుంది. అలాగే ప్రతి రైతుకి కూడా ఒక గోమాతను బహుమతిగా ఇవ్వడానికి మేము కార్యాచరణ చేసి ఉన్నాం.
అసలు మీకు.